Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమరావతికి గ్రహణం విడిపోయింది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో 33,000 ఎకరాల భూముల్ని చల్ల చెట్లతో కీకారణ్యంలాగా మార్చేశాడు. amaravati మీద కక్ష కట్టినట్టు వ్యవహరించాడు. అక్కడ రూపాయి ఇన్వెస్ట్ చేయలేదు, రూపాయి ఖర్చు చేయలేదు. రాజధానిని అక్కడి నుంచి మార్చేయాలని చూశాడు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముందుగా రాజధానిలో జంగిల్ క్లియరెన్స్ పనులు మొదలుపెట్టారు. అవి దాదాపు సగం పూర్తి అయిపోయినాయి. మిగతా సగం కూడా రాబోయే నెల రోజుల్లో కంప్లీట్ అవుతాయని చెప్తా ఉన్నారు. కేంద్రం కూడా రాజధానికి హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంది. 15,000 కోట్ల రూపాయల సాయం అందించడానికి ముందుకు వచ్చింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రసంగంలో కూడా ఈ విషయాన్ని మెన్షన్ చేశారు. ప్రపంచ bank, Asian development bank, ADB bank అమరావతికి రుణం ఇవ్వడానికి ముందుకొచ్చినాయి. ఆ బ్యాంకుల ప్రతినిధులు కూడా అమరావతిలో పర్యటించారు, రైతులతో మాట్లాడారు. అమరావతిని నాశనం చేయాలన్న జగన్మోహన్ రెడ్డి పన్నాగాల గురించి విని వాళ్ళు కూడా విస్తుపోయారంట. వాళ్ళకి రైతులు వివరించారు జగన్మోహన్ రెడ్డి రాజధాని పట్ల ఎంత కక్షపూరితంగా వ్యవహరించారు, అట్లాగే ఆందోళన చేస్తున్న రైతుల్ని ఎలా వేధించారు, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు చెప్పినప్పుడు రైతులు, ఆ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు ఆశ్చర్యపోయారంట, ఎలా కూడా ఉంటారా ముఖ్యమంత్రులని. సో ఇప్పుడు అమరావతిలో రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పన ఇలాంటి పనులన్నీ కూడా వేగంగా మొదలు పెడతామని మున్సిపల్ మంత్రి నారాయణ గారు చెప్తా ఉన్నారు. అలాగే రాజధానిలో భూములు కేటాయించిన సంస్థలతో సిఆర్డీఏ అధికారులు ఇప్పటికే మాట్లాడారు. ఆ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి కేటాయించిన భూముల్లో వెంటనే పనులు మొదలు పెట్టాలని కూడా కోరారు. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి amaravati రాజధాని విషయంలో ఎవరికి సందేహాలు కానీ, అనుమానాలు కానీ, ఆందోళనలు కానీ లేవు. కాకపోతే సాంకేతికంగా ఉన్న కొన్ని అవరోధాలను శాశ్వతంగా క్లోజ్ చేయాల్సిన బాధ్యత మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. amaravati నుంచి రాజధానిని తరలించాలని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మీద రైతు ప్రతినిధులు న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. రాష్ట్రానికి ఏకైక రాజధాని amaravati అని, అమరావతిలో 6 నెలల్లోపు అభివృద్ధి పనులు మొదలు పెట్టాలని హైకోర్టు తీర్పిచ్చింది. అలాగే అమరావతిలో పనులన్నీ పూర్తి చేయడానికి కూడా ఏదైతే మాస్టర్ ప్లాన్లో మెన్షన్ చేశారో దాని ప్రకారం అన్ని పనులు పూర్తి చేయడానికి ఒక నిర్దిష్ట సమయాన్ని కూడా నిర్దేశించింది. అయితే జగన్ ప్రభుత్వం హైకోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టును ఆశ్రయించింది. మా దగ్గర ఇవన్నీ చేయడానికి డబ్బులు లేవని కూడా ఆ పిటిషన్లో మెన్షన్ చేసింది. ప్రస్తుతం కేసు సుప్రీంకోర్టులో ఉంది, విచారణ జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఆ కేసును ఉపసంహరించుకుంటే సమస్య ఉండదు అనే అభిప్రాయం వినిపిస్తూ ఉంది. ఎలాగూ హైకోర్టులో అనుకూల తీర్పు ఉంది కాబట్టి రాజధానిలో పనులు పూర్తి చేయడానికి ఇబ్బందులు ఏమీ ఉండవు. అయితే ఇంకో అభిప్రాయం ఏంటంటే Case ఉపసంహరించుకునే కంటే సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చే వరకు వెయిట్ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం కొంతమంది రైతు ప్రతినిధులు చెప్తున్నారు. కింది కోర్టులో రాజధానికి అనుకూలంగా తీర్పు రావటం, కేసులో మెరిట్స్ కూడా ఉండటం మూలంగా సుప్రీంకోర్టులో కూడా అనుకూల తీర్పు వస్తుంది అంటున్నారు. సుప్రీంకోర్టులో కూడా అనుకూలంగా తీర్పు వచ్చాక భవిష్యత్తులో ఒకవేళ జగన్ లాంటి విధ్వంసకుడు ముఖ్యమంత్రి అయినప్పటికీ రాజధానిని కదల్చడానికి వీలుండదు అంటున్నారు. ఒకసారి సుప్రీంకోర్టు తీర్పు చెప్పాక దానికి విరుద్ధంగా ఏ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోలేదు. మరి ఈ రెండు ప్రత్యామ్నాయాల మీద కూడా ప్రభుత్వం ఇంతవరకు దృష్టి పెట్టినట్టు కనిపించట్లేదు. అలాగే రాజధానిని మురికివాడగా మార్చే ఉద్దేశంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సెంటు భూముల పందారాలు చేశాడు. ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో ఉన్న వైసీపీ అభిమానులందరికీ కూడా అక్కడ సెంటు పట్టాలు ఇచ్చాడు. అంటే రాజధానిని ఒక మురికివాడలాగా చేయాలనుకున్నాడు. అది కూడా కీలకమైన ప్రాంతాల్లో ఇచ్చాడు. సిఆర్డీఏ మాస్టర్ ప్లాన్ ఉల్లంఘిస్తూ పట్టాలు పంపిణీ చేసేసాడు. దీని మీద కూడా రైతులు కోర్టును ఆశ్రయించారు. హైకోర్టు చాలా కాలం దీని మీద నిర్ణయం తీసుకోకుండా పెండింగ్లో పెట్టింది. అప్పట్లో హైకోర్టులో జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా అని ఆయన చీఫ్ జస్టిస్గా ఉన్నారు. ఈ కేసు విచారణ ఆయన ఆధ్వర్యంలోని బెంచే చేసింది. కానీ ఎంతకీ తీర్పు ఇవ్వకుండా రిజర్వ్ చేసి పెట్టడంతో రైతులు ఇంకోవైపు ఏమో ప్రభుత్వం ఏమో పట్టాలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది, వీళ్ళేమో తీర్పు రిజర్వ్ చేసి పెట్టుకున్నారు. మనసు పట్టాలు ఇచ్చాక ఇంకా అది లేపడం అనేది మామూలుగా సాధ్యమయ్యే విషయం కాదు, ఎవరికైనా తెలిసి ప్రాక్టికల్గా అది మళ్ళీ ఒక పెద్ద ఇష్యూ అయిపోద్ది. అందుకే వెంటనే రైతులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు వెంటనే స్పందించింది. పట్టాలు ఇవ్వడానికి ఒక కండిషన్ పెట్టింది. అదేంటంటే సుప్రీంకోర్టు ఇచ్చే తుది తీర్పునకు లోబడి పట్టాలు పంపిణీ చేయాలి. అంటే సుప్రీంకోర్టులో ఒకవేళ ఈ పట్టాల పంపిణీకి వ్యతిరేకంగా తీర్పు వస్తే వీళ్ళు ఆ భూములు ఖాళీ చేసేయాలి. అందులో నిర్మాణాలు ఏమైనా చేసుంటే కనుక వాటిని వదిలేసి వెళ్ళిపోవాలి. ఇది తీర్పు. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి chandrababu naidu గారు కూడా ఆయన ఏమంటున్నారంటే, ఏ ప్రాంతంలో ఉండే పేదలకు ఆ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళకి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది, ఏదైనా లోకల్గా పనులు చేసుకోవటానికి కానీ అన్నిటికీ బాగుంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రాజధానిలో ఎవరైతే పట్టాలు తీసుకున్నారో ఈ వైసీపీ అభిమానులుగా ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళలో అర్హులైన వాళ్ళకి వాళ్ళ సొంత ప్రాంతాల్లోనే పట్టాలు ఇస్తామని chandrababu naidu గారు చెప్తున్నారు. కాబట్టి ఈ సుప్రీంకోర్టులో ఉన్న ఈ కేసుని వెనక్కి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం సెంటు పట్టాలు రద్దు చేస్తే బాగుంటుంది, రాజధానికి పట్టిన దరిద్రం వదిలిపోద్ది. న్యాయపరమైన ఈ రెండు అంశాల మీద ప్రభుత్వం వెంటనే ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.